ఇది వ్యాపారం.
హలో మామ, నిన్నైతే మాత్రం మనం అనుకున్నట్టుగానే 2000 అయితే సంపాదించాం. ఇవాళ కూడా మార్కెట్కి వెళ్తున్నాను. ఇవాళ కూడా 2000 రావాలంటే బ్లెస్ చేయండి నన్ను. నిన్నైతే మిర్చి అయితే బాగా సేల్ అయింది. 200 కిలోలు మిర్చి కొన్నాం. పాత అయితే ఒక 70-80 కిలోలు మిర్చి ఉంటుంది. మళ్ళీ సేమ్ నిన్న ఒక 50 కిలోలు మిర్చి అయితే మిగిలింది. మిగిలిందంతా కూడా సేల్ అయిపోయింది. నిన్న అన్నీ పంచుకోక మాకైతే 2700 వచ్చింది, అన్ని ఖర్చులన్నీ తీసాక. మళ్ళీ సేమ్ ఇవాళ కూడా మార్కెట్కి వెళ్తున్నాం. ఇవాళ కూడా నాకు తెలిసి మొత్తానికి మిర్చి అయితేనే కొంటాం. ఎందుకంటే మిగిలిన కూరగాయలు అన్నీ కూడా అయితే తక్కువ రేట్లు అయితే లేదు. మనమైతే మీకు తెలుసు కదా, మనమైతే ఒక 10 రూపాయలు, 12 రూపాయలు, గట్టిగా 15 రూపాయలు అంతే. అంతకు మించి అయితే మనం ఏది కొనం. 15 రూపాయలు లోపు ఉంటేనే మనం కొంటాం. ఎందుకంటే అది మనం 30 రూపాయలకి అమ్మాలి. 30 రూపాయలు పైన అమ్మినా కూడా మనకు బిజినెస్ అవ్వదు. రోడ్డు మీద పెట్టినప్పుడు మనం 30 రూపాయలు అయితేనే మనం లైక్ చేస్తారు. 30 రూపాయలు పైన ఉందంటే మార్కెట్లోకి పోదాం, వీళ్ళ దగ్గర ఎందుకని చెప్పి వెళ్ళిపోతారు. తెలుసు కదా మన వ్యాపారం ఎలా ఉంటుందో. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. ఎల్బీ నగర్ ఎన్టీఆర్ మార్కెట్కి అయితే వచ్చేసాం మామ మనం. ఇక్కడికి వచ్చేసరికి మాత్రం ఎక్కడ లేని తలనొప్పి అయితే వస్తుంది. ఎందుకంటే ఈ ట్రాఫిక్ అయితే మామూలుగా ఉండదు, బీభత్సమైన ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ. చూసారా ఎలా ఉందో, దేనికి ఏది తగిలేస్తుందో తెలియదు. మనం ఒక సైడ్ చూస్తుంటే ఇంకో సైడ్ నుంచి ఇంకో వెహికల్ వచ్చేస్తుంటుంది. ఇక్కడైతే డ్రైవ్ చేయడం అయితే చాలా కష్టం. మార్కెట్లోకి వెళ్ళి బయటికి రావాలంటే సాహసం అనే చెప్పాలి. దేనికి తగలకుండా రావడం అంటే మనకొకటి తగిలేస్తాడని భయం, లేదా మనం ఒకరిని తగిలించేస్తామని భయం. ఈ మార్కెట్ అయితే మాత్రం అస్సలు ఖాళీ లేదు. ఇవాళ అయితే ఇంక మొత్తానికే ఖాళీ లేదు. చూద్దాం లోపలికి వెళ్ళి అసలు కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయో. అసలు ఈ ట్రాఫిక్ చూస్తే అర్థమైపోతుంది లోపల కూరగాయల రేట్లు ఎలా ఉంటాయో. ఏం మారలేదు మామ, రేట్లు అయితే అన్నీ అలానే ఉన్నాయి, అన్నీ టాప్ రేట్లే ఉన్నాయి. టమాటో వచ్చి మళ్ళీ 600, 700 అలా ఉంది ట్రే. అంటే తక్కువలో కూడా ఉన్నాయి కానీ అదైతే మన దగ్గర ఎవడో కొండ, మొత్తం మచ్చ టమాటా, అదంతా లోకల్ టమాటా. ఇవైతే నెంబర్ 1 వేద్దామంటే అదేమో 600, 700 ఉంది. 600, 700కి టమాటా కొని మనం ఏమమ్ముతాం? మనకి 400 లోపు ఉంటేనే టమాటా కొనాలి. 400 పైన ఉందంటే మనకి అది వర్కౌట్ అవ్వదు. మిగిలినది ఏది వేద్దామని చెప్పి మార్కెట్ మొత్తం పైనుంచి కిందకి అంతా తిరిగాం, కానీ ఎక్కడా ఏదీ లేదు. ఈ బెండకాయ చూసారు ఇది ఎలా ఉందో? ఈ బెండకాయ అయితే ఇది మొత్తం ముదిరిపోయింది, ఇది అస్సలు బాగాలేదు. కానీ ఇది అప్పుడైతే మేము 8 రూపాయలు, 10 రూపాయలు కొనేవాళ్ళం ఈ బెండకాయ. కానీ ఇప్పుడు ఇది ఎంత ఉందో తెలుసా? 40 రూపాయలు అమ్ముతున్నారు. ఒక్కో చోట అయితే 50 ఉంది, 40, 50 అమ్ముతున్నారు. ఇవన్నీ మొత్తం ముదిరిపోయినాయి, ఇవన్నీ కూడా అన్నీ అలానే ఉన్నాయి. ఇక క్యారెట్ చూసారా, ఈ క్యారెట్ కూడా అంతే సేమ్. ఇది 60-70 రూపాయలు ఉంది. అంటే మనం ఇప్పుడు క్యారెట్ వేయలేదు బండి మీద, కానీ ఇది కూడా 60-70 రూపాయలు ఉంది. ఇది వేస్ట్ అంతా. ఇదిగో బెండకాయ చూడండి ఎలా ఉందో, ఇరుసు తిరగట్లేదు, మొత్తం ముదరకాయ ఇదంతా. అప్పుడు మేము దీన్ని 6 రూపాయలు, 8 రూపాయలు, 10 రూపాయలు అలా కొనేవాళ్ళం. అప్పుడు కూడా దీన్ని ఆలోచించేవాళ్ళం కొనాలంటే. కానీ ఇది ఇప్పుడు దీని టైం నడుస్తుంది, ఇప్పుడు 40, 50 ఉంది. ఎందుకంటే మొత్తం బయట సంతర్పణలు అని చెప్పాను కదా, దానివల్ల ఈ రేట్లు అన్నీ అలానే ఉన్నాయి మామ. ఈ దోసకాయ వేద్దామంటే మొన్న మనకు వర్కౌట్ అవ్వలేదు. మళ్ళీ ఇంకెందుకులే మనకి రిస్క్ అని చెప్పి మళ్ళీ ఈ మిర్చి జోలికే వచ్చాం. ఈ మిర్చి అయితే 10 రూపాయలంట, 10, 11 రూపాయలు అయితే ఈ మిర్చి. ఇదేమో మొత్తం పళ్ళు అయిపోయినాయి.
ఇది తీసుకుందాం అంటే దీని గురించి మళ్ళీ భయం, అన్ని పళ్ళు అయిపోయినాయి కదా, పళ్ళు అయిపోతే మళ్ళీ మన దగ్గర ఎవరో కొనరు. ఇది దూరం నుంచే రెడ్గా కనపడిపోతాయి, ఇది మిర్చి బాగాలేదని చెప్పి వెళ్ళిపోతారు. ఇదైతే ముందు రోజు కొన్న మిర్చి మామ, ఇదైతే మిగిలింది ఒక 50 కిలోలు ఉంటుంది. అది కాకుండా 6 బస్తాలు కొన్నాం. ఇవి 2 బస్తాలు, ఇప్పుడు వేస్తున్న బస్తా ఒకటి, నెక్స్ట్ వేస్తున్న బస్తా ఒకటి, అది ఇగో ఇది ఈ బస్తా ఒకటి. ఈ 2 బస్తాలు 12 రూపాయలు అయితే పడింది మామ మనకి. కానీ మిర్చి అయితే మాత్రం బాగోలేదు, ఇది కొంచెం పళ్ళు అయిపోయినట్టుగా ఉంది. అందుకని చెప్పి 6 బస్తాలు మాట్లాడి 2 బస్తాలతో ఆపేసాం. మళ్ళీ వేరే చోట 15 రూపాయలు చేసి ఇదిగో ఈ మిర్చిని కొన్నాం. ఈ మిర్చి అయితే చాలా బాగుంది, దీన్ని అయితే 15 రూపాయలు కొన్నాం. ఇవి 4 బస్తాలు, అవి 2 బస్తాలు, మొత్తం 6 బస్తాలు వేసాం. మళ్ళీ వెళ్తా వెళ్తా టిఫిన్ దగ్గర అయితే ఆగాం. ఈ బాబాయ్ మనకు కొంచెం బాగా పరిచయం అయ్యాడు ఈ మధ్య, ఇక్కడే టిఫిన్ చేస్తున్నాం. ఈ ప్లేట్ వచ్చేసి 20 రూపాయలు మామ, భలే ఉంటుంది టిఫిన్ అయితే ఇక్కడ. కొంతసేపు ఈ వ్యాపారాన్ని చూస్తూ మన వ్యాపారాన్ని మర్చిపోయి ఇది చేద్దామని చెప్పి అయితే కొంతసేపు మా మధ్య డిస్కషన్ జరిగింది. అంతా సిల్లీగానే, మనం చేసేదే ఉండదు దాంట్లో. అలా నడుచుకుంటూ మళ్ళీ మన బండి దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఇది మా మొత్తం మిర్చి ఉంది, ఇదిగో ఎంత ఉంది మన దగ్గర మిర్చి. ఇది తక్కువేం లేదు, ఒక 370-80 కిలోలు అయితే ఉంటుంది. ఈ మిర్చి మొత్తం ఇప్పుడు రోడ్డు మీద పోసి అమ్మేయాలి. మన రోడ్డు మీద బండి పెట్టడమే లేటు మామ, జనం అయితే అలా వస్తానే ఉంటారు గ్యాప్ లేకుండా. కిలో 2 కిలోలు, కిలో 2 కిలోలు అలా వెళ్తానే ఉంటుంది. అరకిలోలు కూడా అడుగుతారు, అరకిలోలు కూడా వేస్తాం మనం. ఇంతకు ముందు అయితే అరకిలోలు వేసేవాళ్ళం కాదు, కానీ ఇప్పుడైతే అరకిలోలు వేస్తున్నాం, ఎందుకు బేరం పోగొట్టడం అని చెప్పి. అలా నైట్ అయిపోయింది, ఒక లైట్ అయితే పోయింది, అది కొట్టుకుంటుంది. దాన్ని అయితే తీసేసి ఒక లైట్ మీద అయితే వ్యాపారం చేసాం. నైట్ 9:30 అయింది మామ, క్లోజ్ చేసేసాం మొత్తం అంతా. మిర్చి అదిగో ఏం మిగలలేదు, ఒక బస్తా మిర్చి అయితే మిగిలింది. ఒక 50-60 కిలోలు ఉంటుంది అంతే మిర్చి అది. క్యాష్ అయితే 4,430 రూపాయలు వచ్చింది మామ. ఫోన్పేలో అయితే 2,347 రూపాయలు అయితే ఫోన్పేలో పడింది మామ. మొత్తానికి 4,430 రూపాయలు క్యాష్ ప్లస్ 2,340 రూపాయలు అయితే ఫోన్పేలో పడింది. మొత్తం కలిపి 6,770 రూపాయలు అయితే క్యాష్ మొత్తం వచ్చింది మనకి. ఇవాళ అమ్మకం అయితే 6,770 రూపాయలు. దాంట్లోంచి 4,080 రూపాయలు మనం కొన్న తీసేస్తాం, మనకైతే 2,690 రూపాయలు అయితే మిగిలింది మామ. పర్లేదు మామ వ్యాపారం ఇది కూడా. 2,690 రూపాయలు అంటే మంచి ఇన్కమే కదా. బండి మనదే సొంత బండి కాబట్టి దాని డీజిల్ ఖర్చులు అన్నీ పోయి మనకైతే మంచి ఇన్కమ్ వస్తుంది. 2,200 పైనే మిగులుతుంది. బాగుంటుంది మామ వ్యాపారం ఇది కూడా. మళ్ళీ రేపొద్దున మళ్ళీ మార్కెట్ వెళ్తాం, మళ్ళీ కలుద్దాం. బాయ్ మామ.
Edhi Yaaparam.